హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉంటారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజైతే యానం దగ్గరలో బైపాస్కి 1 km దగ్గరలో మనకి కొబ్బరి తోట ఒకటి సేల్స్కి వచ్చిందండి. సరే, అది ఒకసారి మీకు చూపిందామని అయితే ఇక్కడికి వచ్చానండి. ఎందుకంటే కోనసీమలో మీకు కొబ్బరి తోట పెట్టాను కదా, అది చాలామంది దగ్గరలో కావాలి దగ్గరలో కావాలన్నారు. కోనసీమ అంటే కొంచెం లాంగ్ అవుతుందని, సర్లే ఇక్కడ ఉంది కదా అని చెప్పేసి ఇక్కడ వచ్చి వీడియో తీస్తున్నానండి. చూడండి, ఒకవేళ మీకు ఎవరికైనా కొబ్బరి తోట ఓకే కావాలనుకుంటే కనుక నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి. ఇది మెట్టకుర్రు అనే ప్రాంతంలో ఉందండి. మెట్టకుర్రు అనే గ్రామంలో ఉంది ఇది. యానం బైపాస్కి కరెక్ట్గా 2 km దూరంలో ఉందండి. ఇది ఎంట్రన్స్ గేట్ అనమాట అండి. ఇక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళాలి. 2 ఎకరాలు అయితే ఉందండి మనకి. 2 ఎకరాలు కూడా మీకు చూపిస్తానండి. లోపలికి తీసుకెళ్ళి లోపలికి రండి చూపిస్తాను. అంటే ఇప్పుడు నేను కోనసీమలో తీసానండి. మీకు నా వీడియో నా ఛానల్ చూస్తే మీకు గుర్తుంటుంది. అందరూ చాలామంది దగ్గరలో కావాలి దగ్గరలో కావాలని అడిగారు. సరే అని చెప్పేసి దగ్గరగా ఉంది కదా అని చెప్పేసి కొబ్బరి తోట అయితే తీయడానికి వచ్చానండి. ఒకసారి చూడండి మీరు, మంచి లొకేషన్ అండి. కరెక్ట్గా యానం బైపాస్కి 2 km మాత్రమే ఉంటుందండి, అంతకని ఎక్కువ కూడా ఉండదు. రండి చూద్దరికి లోపలికి తీసుకెళ్తాను. ఇదిగోండి, ఇలా నడుచుకుంటూ మనం లోపలికి వెళ్ళాలి. చెట్లు అయితే ఒక 60-70 చెట్లు ఉంటాయండి. కొంచెం మనం పెట్టుబడి పెట్టుకొని కొంచెం మందు అది పెట్టేస్తే కనుక దిగుబడి బాగానే ఉంటుంది. ఇది ఇక్కడ మనకి రాయి ఉంటుంది కదండి, మన సరిహద్దు అనమాట. ఈ రాయి దగ్గర నుంచి ఇదంతా కూడా అలా 2 ఎకరాలు మొత్తం అండి. చూసారు, సరిహద్దు చూపిస్తున్నాను మీకు. 2 ఎకరాలు అనమాట. ఈ రాయి సరిహద్దు అండి. ఇక్కడ నుంచి ఇది బరాబర్ అని చెప్పి చూపిస్తున్నాడు మా అబ్బాయి కూడా చూపిస్తున్నాడు చూడండి. ఈయన అక్కడ రైతు అంటే ఆయన చూపిస్తున్నారు మనకు తెలియకపోతే. బాగుంది ఫ్రెండ్స్, తోట అయితే చాలా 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 బాగుంది. రేటు కూడా మీకు చెప్తాను చూడండి, అడ్రస్ కూడా నేను చెప్తాను చూడండి. కానీ మీకు వెళ్ళడం ఇబ్బంది అనుకుంటే కనుక ఒక్క నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, కాంటాక్ట్ చేయండి, తీసుకెళ్ళి చూపిస్తాము.
చూడండి, ఇక్కడ మొత్తం మీకు మామిడి చెట్టు ఉందని చెప్పాను, అది కూడా చూపిస్తున్నాను. ఇది ఏం చేయాలంటే ఫ్రెండ్స్, కొనుక్కున్న వాళ్ళు కొంచెం అది గొప్ప తీసే సారీ కొంచెం చదును చేసుకుని అదంతాని నాగలితో తీస్తారు కదా, అట్లా తీసుకుని మందు పెట్టుంటే కనుక మంచి దిగుబడి వస్తుంది. గడ్డి మొక్కలు ఉన్నాయి కదా, ఆ మొక్కలన్నీ తీసేసుకోవాలన్నమాట. తీసేసుకుని మందు పెట్టుకుంటే మంచి గ్రోత్ ఉంటుందండి, మొక్క కూడా బాగుంటుంది. ఏరియా కూడా మంచి ఏరియా అండి. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో చూస్తే మీకు లొకేషన్ అది అర్థమైపోతుంది ఎక్కడ ఏంటనేది. చూసారా ఫ్రెండ్స్, తోట బాగుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, రేటు కూడా మీకు మెన్షన్ చేస్తాను చూడండి. ఎకరం 60 లక్షలు చెప్తున్నారండి. అది ఫైనల్ అనుకోవచ్చు మీరు. ఎకరం 60 లక్షలు మాత్రమే అండి. 2 ఎకరాలు 1,20,00,000 అవుతుందండి. యానం బైపాస్కి 2 km. ఓకేనా ఫ్రెండ్స్.